మీరు దీపావళి పటాకుల శబ్దం విన్నారా? ఆ దీపాల వెలుగుని చూసారా? ప్రతి వెలుగు, ప్రతి శబ్దం వెనుకాల ఒక గొప్ప కథ దాగి ఉంది. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అంతులేని ఆశ, అంతులేని కథ. కానీ ఈ వెలుగుల పండుగ వెనుక శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఇంకా లక్ష్మీదేవికి ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా? ముందుగా నరకాసురుడి కథ. పూర్వం నరకాసురుడు అనే రాక్షస రాజు తన శక్తులతో లోకాలను అల్లకల్లోలం చేశాడు. అతను దేవతలను, ప్రజలను హింసించడమే కాకుండా 16,000 మంది యువరాణులను బంధించాడు. అతని అరాచకాలకు అడ్డుకట్ట వేయడానికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే రంగంలోకి దిగాడు. శ్రీకృష్ణుడు తన భార్య Satyabhama సహాయంతో నరకాసురుడిని సంహరించి ఆ 16,000 మంది యువరాణులకు విముక్తి కలిగించాడు. ఈ విజయం జరిగింది సరిగ్గా దీపావళికి ఒక రోజు ముందు. అందుకే ఆ రోజు నరక చతుర్దశిగా జరుపుకొని చెడు అంతమైందని సంతోషిస్తాం. అలాగే మనం దీపాలు వెలిగించడానికి మరొక ముఖ్య కారణం కూడా ఉంది. రావణుడిని సంహరించిన తర్వాత శ్రీరాముడు సీతా లక్ష్మణులతో కలిసి అయోధ్యకు తిరిగి వస్తారు. వారిని స్వాగతించడానికి అయోధ్య ప్రజలు ఇల్లంతా దీపాలతో అలంకరించి అంగరంగ వైభవంగా వేడుకను జరుపుకున్నారు. ఇన్ని కారణాల మధ్య దీపావళి రాత్రి లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తాం? లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఇదే రోజున ఉద్భవించింది అని నమ్ముతాం. అందుకే ఈ రోజున అమ్మవారిని పూజిస్తే సంపద, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయి అని విశ్వసిస్తాము. దీపాలను వెలిగించడం వలన ఆ కాంతి లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానిస్తుంది అని నమ్ముతాం. చూసారుగా, దీపావళి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ధర్మం, న్యాయం, ప్రేమ, సంపద ఇంకా ఆశ, ఇవన్నీ కలిసి మన జీవితాలను వెలిగించే ఒక మహాకాంతి. ఇది చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన నిరంతరమైన విజయం. అలాగే మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.